Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూలై నెల ఇరవయో తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనంలో ఇలా వ్రాయబడింది, నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. అవును, యేసు మృతులలో నుండి లేచినప్పుడు సజీవంగా ఉన్నాడు. ఆయన బిడ్డలైన వారిలో ప్రతి ఒక్కరి ఎడల వ్యక్తిగత ఆసక్తి కలిగి ఉన్నాడు. పరిశుద్ధాత్మగా ఆయన వారితో ఉన్నాడు. ఆయన వాక్యం ద్వారా వారితో ఉన్నాడు. మన పరిస్థితులు ఎలాంటిదైనా నీ విషయంలో నా విషయంలో శ్రద్ధ వహిస్తూ ఉంటారు. నీకు చాలినంత కృప ఆయన అనుగ్రహిస్తూ ఉంటారు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.